తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీవో కే కృష్ణవేణి గారిఆధ్వర్యంలో సుల్లాన్ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో మహిళలకు విద్యా ప్రాముఖ్యత గురించి, మహిళలకు రావలసినటువంటి రాయితీల గురించి మహిళా సంఘాలు పంతొమ్మిది తొంభై మూడులో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయడమైనది. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అక్షర అభ్యాసం అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత జిల్లా కలెక్టర్ గారైన నాగార్జున ఐఏఎస్. ప్రతి మహిళకు కనీసం విద్య ఉండాలని, వారి సంతకం వారే చేయాలని దృఢ సంకల్పం చేయడం జరిగినది.
అదే స్మృతితో మహిళలకు సుల్లాస్ అనే ప్రోగ్రాంను ప్రవేశపెట్టడమైంది. ప్రతి మహిళలు చదువుకోవాలని, ప్రతి ఇంట్లోనూ ప్రభుత్వ ఉద్యోగం ఉండాలని, ప్రతి విషయంలోనూ మహిళలు ముందుకు రావాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడమైంది. అదే కాకుండా ఈరోజు బస్సు ప్రయాణానికి ఉచితంగా పథకం ప్రవేశపెట్టడమైంది. గ్యాస్ కనెక్షన్స్ ఉచితంగా ప్రవేశపెట్టారు. తల్లికి వందనం పథకం ప్రవేశపెట్టి మహిళలను ఉత్తేజపరిచారు. మహిళలకు డ్వాక్రా గ్రూపులో లక్ష రూపాయల నుంచి ఇరవై లక్షలకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తూ ఉంది. ప్రస్తుతం ఎస్టీ, ఎస్సీ మహిళల కోసం ఉన్నతి పథకంలో మహిళలకు లక్ష రూపాయల నుంచి వ్యక్తిగతంగా ఐదు లక్షల వరకు ప్రభుత్వం కేటాయించింది. ఈ కార్యక్రమంలో మూడు వందల మంది మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మండల ఎంపీడీఓ కృష్ణవేణి ఆధ్వర్యంలో విజయవంతం చేశారు.
సర్వేలు కూడా తొందరగా అవుతాయి మీ మీ కోఆపరేషన్ ఉంటే. దాంట్లో ఏమంటే ఇప్పుడు ఇప్పుడు దానిపైన ఈ కమిషనర్ వీళ్ళంతా కూడా మాకు మీటింగ్లు జరుగుతున్నాయి. ఎందుకంటే మన పిల్లలు ఇంటర్ వరకు చదివింటారు, టెన్త్ చదివింటారు, అవునా కదా? కొంతమంది డిగ్రీ డిస్కంటిన్యూ చేసింటారు, బీటెక్ చేసింటారు. ఎందుకు చెప్పాలా వాళ్ళకి ఓటీపీ అని. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ కావచ్చు, సచివాలయ సిబ్బంది ఎవరైనా కానీ వాళ్ళ క్లస్టర్లో ఓపెన్ అయినప్పుడు వాళ్ళకి అరవై డెబ్బై మందిని మ్యాప్ చేసింటాము. వాళ్ళు డైరెక్ట్గా ఆ పర్సన్ ఫోన్ చేస్తారు. మన వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నా మన గ్రూప్లో వాళ్ళతో మీరు కూడా చెప్తారని, ఎందుకంటే ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను చెప్పాల్సి వస్తూ ఉంది. మీరు చెప్పేసి అక్కడ కానీ అప్లోడ్ చేసుకున్నట్లయితే పైన బయట ప్రైవేట్ కంపెనీల్లో జాబ్ వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దీనికోసం ఈ సర్వే అంతా జరుగుతూ ఉంది. ఈ దీనికి మీ పాత్ర మీరు ఖచ్చితంగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేస్తారని ఈ ఈరోజు మీ ట్రైనింగ్కి వచ్చిన మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి నెల మీకు నాలుగో తేదీ ఐదో తేదీ ఒక మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో మన వాళ్ళకంతా చెప్పి చూసి ఈ సచివాలయ సిబ్బందిలో ఏమైనా మీకు ఏమైనా ఆ వైపు నుంచి ఏమైనా ఇబ్బందులు ఉన్నా మీ మీరు నేరుగా కూడా నాతో మాట్లాడచ్చు, మీ ఏపీఎం గారికి చెప్పచ్చు. ఇక్కడ మనం అందరం కూడా చేస్తానేది ప్రజల కోసమే కాబట్టి అది ఒకటి గుర్తు పెట్టుకొని, తర్వాత ఈ తల్లికి వందనం అనేది కూడా ఉంది. తల్లికి వందనం కొంతమంది పిల్లలకు డబ్బులు పడలేదు. అట్లా ఇష్యూస్ ఉన్నప్పుడు ఒకవేళ అట్లాంటివి ఏమైనా ఉంటే నేరుగా నాకైనా మీరు ఫోన్ చేయొచ్చు, అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ గారితో చెప్పచ్చు. వాళ్ళ అమ్మ ఉండదు, వాళ్ళ నాన్న ఉండరు, అప్పుడు ఆ డబ్బులు పడిండే డబ్బులు ఎట్లా చేయాలి? అప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో హోల్డ్ చేస్తాం. హోల్డ్ చేసి ఆ పిల్లలకి ఇచ్చేటట్లు చూస్తాం మనం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చెప్పిన సర్వేలన్నీ కూడా మనకు అందరికీ కూడా మనకు అందరికీ వర్తించే సర్వేలే.
మన కుటుంబంలో ఒకరు అయింటారు వాళ్ళు. ఆ? రైతు భరోసా మొత్తం అన్నీ కూడా అన్ని సర్వేలలో మీకు అవగాహన ఉంటది. ఇప్పుడు మీరు పోయినాక ప్రతి నెల మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే విషయాలు కూడా వాళ్ళతో మాట్లాడుకోండి. ఇప్పుడు మేడం అన్నట్లు ఐవీఆర్ఎస్ కాల్స్ అంటాము. ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎక్కడ కానీ చెత్త బండులు చెత్త బండి తిరుగుతూ ఉందా లేదా, నేను ఎందు-, నేను నా వైపు నుంచి మేము వాళ్ళకు వాళ్ళకంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, సెక్రటరీ కానీ సచివాలయ సిబ్బందిని కానీ. మీ వైపు నుంచి దయచేసి అందరూ కూడా చెత్త బండి తిరుగుతూ ఉందంటే వారంలో కనీసం ఒక పల్లెకి రెండు సార్లు మూడు సార్లు అయినా రావచ్చు. అది ఆ, మైక్ పెట్టి కూడా తిప్పుతున్నారు. వస్తా ఉందంటే ఒకటి నొక్కేటట్లు మీరందరూ కూడా వాళ్ళు చెప్పగలుగుతారని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ, ఇంకా మిగతా సచివాలయ సిబ్బందితో మీకు ఏమన్నా పనులున్నా ఏమున్నా మీరందరూ కూడా నేరుగా పోయి స-, ఆ, మాట్లాడచ్చు. ఎక్కడైనా వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, శానిటేషన్ ఇష్యూస్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఇంకా ఏమైనా వర్కుల విషయం కానీ, ఆ, ఏమైనా ఇష్యూస్ అయినా మీరు వచ్చి ఆడ మాట్లాడచ్చు. ఇప్పుడు నేను చెప్పిన సర్వేలలో మీరు అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా నేను మరొకసారి చెప్తున్నాను. ఐవీఆర్ఎస్ కాల్స్ గోలపల్లిలో చాలా తక్కువ వచ్చారు. దయచేసి వాళ్ళు ఎవరైనా ఉంటే లేచి నిలబడితే కూడా చాలు నాకు. గోలపల్లి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్కు మంది బాగా వచ్చేటట్లు, ఎందుకంటే నా వైపు నుంచి తి-, బండి తిప్పకుండా మిమ్మల్ని నేను అక్కడ ఐవీఆర్ఎస్ కాల్స్లో ఒకటి నొక్కమని నేను చెప్పడం లేదు. మా వైపు నుంచి కూడా నేను వాళ్ళకి చాలా, ఆ, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ, మన మండలం ఎక్కడెక్కడ జిల్లాలకు దొరకకుండా పోవాలంటే మీ అందరి సహాయ సహకారాలు ఉంటేనే మనం అందరం కూడా, ఆ, చేస్తేనే అప్పుడు ఒక మంచి మార్పు అనేది వస్తుందని నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తున్నాను. ఈ సుల్లాస్ ప్రోగ్రాంలో మేడము ఇంకా చెప్పాల్సిన సబ్జెక్ట్ చాలా ఉంది కాబట్టి అవన్నీ కూడా మీరు తెలుసుకొని మీకు ఇచ్చిన మెంబర్స్కి మీరు చెప్తారని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను, ఆ, కోరుకుంటున్నాను.